ఇది ఇది ఫోటో
ఫోటో కాదు, వీడియోలో పడతారు మీరు, మీ కంట్లో చూపించుకుంది కానీ మీరు చెప్పండి ఏం జరిగింది ఈరోజు, ఎక్కడికి వచ్చాం చెప్పండి.
అమరావతి గుడి అమరలింగేశ్వర స్వామి యొక్క కృష్ణానది ఒడ్డున ఈరోజు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆంధ్రప్రదేశ్ తండా నగర విస్తారకులు అంటే ప్రచారకుల వర్గ ఈరోజు ఈ కృష్ణానది ఒడ్డున జరిగింది. ఎంతో అంగరంగ వైభవంగా విజయవంతంగా ఈ వర్గాన్ని పూర్తి చేసుకొని ఒక వర్గం నుంచి
భారత్ మాతా కే.
బయలుదేరుతున్నారు. అందరూ కూడా చూడండి ఎంత ఉత్సాహంగా ఎంత ఉల్లాసంగా ఈ సా ఈ అభ్యాస వర్గం ముగించుకొని ఒడ్డు నుంచి అటుపక్క నుంచి కృష్ణానది అటుపక్క ఒడ్డు నుండి ఇటుపక్కకి పడవ ప్రయాణం చేసి ఈ యొక్క కృష్ణానది ఇసుక తీరంలో అభ్యాస వర్గం విజయవంతంగా ముగించుకొని మళ్ళీ చూడండి అదిగోండి ఆ పడవ మార్గంలో మళ్ళీ వెళ్తున్నాము.
హరే రామ కృష్ణ జగన్నాథ మోహన్ రెడ్డి.
ఈ విస్తారకుల వర్గం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది.
భారత్ మాతా కే.
అలా మీరు భయపడుతున్నారన్న. అదిగోండి ఈ వర్గని ఎంతో దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి చంద్రశేఖర్ జీ.
చంద్రశేఖర్ జీ.
ఈ కండానగర విస్తారకుల వర్గకి ఇదిగోండి ఈ బోటులోనే కృష్ణానది నుంచి అటు పక్కకి వెళ్ళి వర్గ నడిపించడం జరిగింది. చూడండి ఈ బోటులో సుమారుగా నలభై మంది పట్టాము. ఒక్కొక్కరికి ఎక్కపోతున్నారు. ఆల్రెడీ కొంతమంది స్వయం సేవకులందరూ ఎక్కారు. ఒకసారి చూడండి అదిగోండి అటు నుంచి స్వయం సేవకులందరూ వేలాదిగా తరలి వస్తున్నారు పదుల సంఖ్యలలో. అదిగోండి పదుల సంఖ్యలలో ఇక్కడ ఉన్నటువంటి స్వయం సేవకులందరూ వీళ్ళందరూ రాబోయే రోజుల్లో తిరిగి వేలు వేల కార్యక్షేత్రాలకు వెళ్ళిన తర్వాత ఒక సంఘం పని ఎంతో ఘనంగా అద్భుతంగా వైభవంగా పరమవైపు స్థితికి తీసుకెళ్లే విధంగా తయారు చేయడం కోసం ఈరోజు ఈ వర్గం నిర్వహించడం జరుగుతుంది. అదిగోండి వస్తున్నారు శ్రీ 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 మన ప్రాంత ప్రచారక్ గారు శ్రీ ఆదిత్య గారు. అదిగోండి వారు కూడా ఈ బోటు ఎక్కిపోతున్నారు. వారి ఆధ్వర్యంలోనే వర్గంతా కూడా నడుస్తుంది. చూడండి అందరూ ఒకసారి గమనిద్దాం. చూడండి ఈరోజు తాడుతోటి ఎంతో బాగా ఆహ్లాదకరంగా ఆటలు బాల్తోటి దండలతోటి ఈ వర్గంతా ఇక్కడ స్థానంలో నిర్వహించడానికి మూలకార్యమైన వ్యక్తి ఇప్పుడు మనందరికీ హాయి చూపిస్తున్నారు. వీరే ఇంత చక్కటి వాతావరణంలో ఈ వసతిని మనకు అందించినటువంటి వారికి అమరావతి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆ?
స్పీకర్ స్పీకర్ ఆన్ చేయి. స్పీకర్ ఆన్ చేసినావా?
స్పీకర్ ఆన్ చేయి. స్పీకర్ ఆన్ చేయి.
ఇక్కడ అందరూ చూడండి, వీళ్ళే స్వయం సేవకులు.
హైందవ శంకరం. ఆ పైలట్ తిప్పు.
పైలట్ తిప్పు తిప్పు, పైలట్ తిప్పు తిప్పు. ఏ పైలట్, ఏ కెమెరామెన్, ఏ కెమెరామెన్.
అన్న మళ్ళా తిప్పుకురా. బండెక్కి ముందు.
ఏ పక్కలేరే. హీరో, మా పెద్ద hero, hero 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 hero. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేపలు.